అందరం బాగున్నాము, అందరం బాగున్నాం ఫ్రెండ్స్.
అయితే మా వాడిని ఇప్పుడైతే చూపిస్తున్నాం ఫ్రెండ్స్. మా చూడండి ఫ్రెండ్స్, ఎలా మోడల్ మోడల్గా ఉన్నాడు. మోడల్ మోడల్ గుండె అడల్.
ఇప్పుడే మా ఎదురు నుంచి ఒక బాబాయ్ పోయాడు. ఆ బాబాయ్ పోరే వాడు కూడా మాకు తెలియదు. ఇప్పుడు మా
ఆ బాబాయ్ మాకు కూడా తెలీదు, ఎవరో మమ్మల్ని విచిత్రంగా చూసుకుంటూ వెళ్తున్నాడు.
ఎవడో
ఇదిగో అయిపోయాడు మా వాడు చూడండి ఎలా ఉన్నాడు. అయ్యో నాయనా, అరే సిగ్గుపడద్దులేరా. అరే సెంటర్ కాల్ తీసుకొని వస్తున్నాడు ఫ్రెండ్స్ పరిగెట్టు కాడికి.
వస్తుండ్రు
ఎవడైతే వస్తున్నాడు ఫ్రెండ్స్ మనకి ఎదురుగా, చేపలు పట్టేవాడు. ఈడేవాడు చేపలు పట్టేవాడు.
మొన్నే
చూడండి ఫ్రెండ్స్, మాచర్ల నుంచి పిలిపించాం ఫ్రెండ్స్ బరిగొడ్డు కాయడానికి మనల్ని. తగిలిద్ది, తగిలితే వాతలు బొంగుతాయి దాంతో. ఇప్పుడే చెరువుకి వెళ్తే అరే తగిలిద్దిరా, తగిలితే అది ఏమీ లేదు, వాతలు బొంగుతాయి.
చేపలు పట్టనీకి వచ్చారు.
చేపలు పడటానికి వచ్చారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ వాళ్ళు. మనం అయితే అలా అలా తిరిగేసుకుంటూ వెళ్తుంటే వాకింగ్ అవుతుంది ఫ్రెండ్స్. అన్నా ఏడా చేపలు వదలట్లేదేందన్నా? చేపలు పడటానికి అయితే వెళ్తున్నారు ఫ్రెండ్స్. మనం కూడా చూద్దాం పండి, చేపలు ఎలా పడుతున్నారో చూపిద్దాం లైవ్లో.
బర్రెగొడ్డుకి
దారా మనోడు మనమైతే మాత్రం ఇప్పుడు చేపలు పడుతున్నారు ఫ్రెండ్స్. అక్కడికైతే వెళ్దాం లైవ్లో. అక్కడ కామెడీగా ఉంది కదా,
చాలా లోతు ఉంటుంది ఫ్రెండ్స్, అది మామూలు లోతు ఉండదు.
మంచినీళ్ళు. మనోడైతే మంచినీళ్ళు కర్రీ తీరా.
పట్టుకున్నాయి.
మనోడైతే బెర్రను కొనటానికి వెళ్తున్నాడు ఫ్రెండ్స్. ఒకడు బరిగొడ్డు అయితే ఇడిచేసేదిగా అక్కడ ఉండే ఫ్రెండ్స్. అదిగో అక్కడ ఉండి మనం ఏం చేపలు పడుతున్నారు, అక్కడికి వెళ్తున్నాం. అఖిలా చేసిద్ది లాగు. అరే ఆగని చెప్పాకురా, నీళ్ళు చాలు, నీళ్ళు చాలురా.
ఇదే నువ్వు చెప్పింది చెరువు, అదే ఇదే అదే.
ఇప్పుడు 11 మంది వచ్చారు. పట్టాలి పట్టాలి, లైవ్ పెట్టాను.
దిగన్నా.
ఊరే సాయిలు, చేపలు పడుతున్నారు ఫ్రెండ్స్, అందరు చూడండి. మన వాళ్ళు వేటకు సిద్ధమయ్యారు.
ఏ పక్కన ఆడేద్దాం పా, ఎదురు. అరే రే అంజిగా.
ఆ? ఏం పిల్లలు? ఏం పిల్లలు?
ఏం పిల్లలు అన్నా? పిల్లలు ఏంది?
ఏమో మనకి అర్థం కాదు. ఏం పడ్డాయి అన్న చేపలు? ఏ లడ్డు?
నాకెళ్ళవు.
ఇగో ఫ్రెండ్స్, చేపలు అయితే పడ్డాయి అనుకుంటా.
ఏ కొన్ని.
కొరమేళ్ళు అయితే పడ్డాయి ఫ్రెండ్స్, కొంచెం చిన్న చిన్న. అరే అదే వాటిని ఇటు ఈ చెరువు కదిలిప్పు.
నాకా? నేను ఒక్కనేనా? దా నువ్వు రా.
అరే లైవ్ స్క్రీన్ ఒక్కరు కూడా లేకుండా ఏంది? వస్తారులే ఫ్రెండ్స్, కొత్తగా మొదలెట్టిన వాళ్ళకి అప్పుడే లైవ్ స్క్రీన్ వాళ్ళు ఎట్ట వస్తారు ఫ్రెండ్స్. మీ సహాయం ఎంతో కావాలంటే మీరు కొంచెం హడావుడి చేయాలా.
దా.
ఏం చేద్దాం ఫ్రెండ్స్, లైవ్లో ఎవరు లేకుండా మాట్లాడుకుంటున్నాం అంటే మరి మీరు చూస్తే దాన్ని బట్టి మాట్లాడుకోవచ్చు. చూడు, లైవ్ స్క్రీన్లో ఎవరు లేకుండా మాట్లాడుకుంటున్నారు ఏందంటున్నారు. మన వాళ్ళు ఇద్దరు ఉన్నారు, ఇంకేంది కావాల్సింది, వాళ్ళతో మాట్లాడుకుందాం. అది మన రజనీకాంత్ అండి. పోయిరా పో, ఏం కాదు, లేకపోతే 2 నిమిషాలు ఆగు, వదిలించుకొద్దాం ఇటు.
క్లైమేట్ చూసారా ఎంత బాగుందో అని అడుగుతున్నా. క్లైమేట్ చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో, మబ్బులు బట్టి.
హాయ్ హలో, మాది అయితే సౌపాడు ఫ్రెండ్స్. పేరు చదువురా, పేరు చదువురా, పేరు చదువురా. ఏం పేరు అది? ఏం పేరు ఇది? పేరు చదువురా.
నాకు రాదు.
ఓరే నాయనా, సౌపాడు అంటే గుంటూరు జిల్లా బ్రో. గుంటూరు, గుంటూరు.
గుంటూరు పక్కనే కాదు, గుంటూరు కొంచెం.
నెల్లూరు కాదు మాది, గుంటూరు. గుంటూరు కారం.
ఏ కారాలు ఏం లేవు, అన్ని సప్పగుంటాయి, కారాలు లేవు.
వెళ్తున్నాయిలే, చెరువుకి వెళ్తాయిలే ఇంకా అయ్యే. గుంటూరు జిల్లా వట్టిచెరుకూరు మండలం సోపాడు గ్రామం.
ఆపేయ్ అన్న, ఇంకా ఆపరాదు.
సాయి నా పేరు. Okay bro, Sai bro. ఏదో ఒకటి మీరన్నా మెసేజ్లు పెట్టారు బ్రో, చాలు బ్రో మాకు.
నీ లైఫ్కి చాలు బ్రో అన్నట్టు చేస్తున్నాను.
సాయి బ్రో చాలు బ్రో, మీ అండ మాకుండగా కొండంత అండ. టెం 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 టెం. దా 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 దమ్మ దా.
ఎందుకన్నా పెద్ద తాడు కట్టిండ్రాడా?
మేము చదివింది 5వ తరగతి ఫ్రెండ్స్. 5 కూడా పాస్ కాలేదులే.
అబ్బా అన్న దిగాయి దిగాయి దాటి వెళ్తుందా?
దిగుతీలే అయ్యే.
ఏయ్ దిగుతాయి.
మనమైతే అలా అలా తిరుక్కుంటా అటు వెళ్దాం. దమ్మ దా దా, రండి రండి రండి. యా బుడ్డోడు ఏం చదువుతున్నాడు అంటే వాడు 8వ తరగతి,
8th class.
8th class. Bro నన్ను కాదంటారా, నిన్నే బ్రో అడిగింది. పాపులర్ అయిపోయావు బ్రో నువ్వు. సారీ కొంపదీసి ఈ పిల్ల పెడుతుంది ఏందిరా?
ఎవరు?
అనుష, అనుష అంటున్నానండి.
చెప్ప.
ఆ పిల్ల పేరు ఏందిరా?
అఖిల.
అఖిల, అఖిల పెడుతుంది ఏంది కొంపదీసి మెసేజ్లో అఖిలని పాపులర్ చేయాలి తీసి ఏంది?
నేను రాను ఇప్పుడు, రాము ఇల్లు దుంకాయి.
అయ్యా 8వ తరగతి చదువుతున్నాడు, వాడికి పేరు చదవటం కూడా రాలేదా అని అడుగుతున్నాడు.
ఏందన్నా?
అయ్యా ఏం చేస్తాం ఫ్రెండ్స్, అందరం
కావాలనే చెప్పాల అని చెప్పు,
కావాలని చెప్పలేదు ఫ్రెండ్స్ వాడు పాపం ఏం చేస్తాం,
లేకపోతే
లేకపోతే వాడు ఇంగ్లీష్లో టాపర్.
మన్నంత కాదు.
నేను ఒప్పుకుంటా, నాకు ఇంగ్లీష్ రాదు, నాకేం రాదు, ఊరే అది ఏందిరా బాబు.
ఎనిమిదో తరగతి చదువుతున్నాడు ఫ్రెండ్స్ వాడు, ఇంగ్లీష్లో టాపర్ వాడు.
అన్నా, వద్దులే అన్న, నా పరువు తీయమాకన్నా.
రే, నేను ఎందుకు తెస్తాను రా నీ పరువు? ఏంది? మనకి సాయి బ్రౌన్ అంతసేపు మనకి ఇబ్బంది లేదు. ఏంటి వాటిని పడుతున్నారు మీరు? ఊరే అఖిల్ ఎవరి ఫ్రెండ్ అంటున్నాడు. సాయి బ్రో మా చుట్టాల అమ్మాయిలే బ్రో, కొంచెం ఇబ్బంది పడుతున్నట్టుండ. నువ్వు కూడా దిగమ్మా. అరే అది పోరా చక్రి.
నువ్వు వెళ్ళు, నేను పట్టుకుంటున్నా, వెళ్ళు.
చక్రి. హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? Bye bye. సర్లే, మళ్ళీ ఇబ్బందిగా ఉంది, కొంచెం ఇబ్బందిగా ఉందిలే.
ఆహా, అందలేదు.
పాడిపోదాం.
మా అన్నయ్యకి పూనకాలు వచ్చాడు.
కొంచెం ఇబ్బందిగా ఉందిలే. ఓకే బ్రో, నెల్లూరు అయితే ఓకే బ్రో. మన నెల్లూరులో. నమస్తే, పోయిరా పోయిరా. సిగ్గుపడకుండా లైవ్ చేయి బ్రో. ఓకే బ్రో, నీ అండ మాకున్నగా ఇలాంటి ట్రిప్స్ చెబుతా ఉంటే మేము కూడా కొంచెం కొంచెం ఇబ్బందిగా ఉంది బ్రో. ఫస్ట్ సారి లైవ్ పెడుతుంటే సిగ్గు లేకుండా ఎట్టుంటుంది బ్రో, కొంచెం ఇబ్బందిగా ఉంది. మాట్లాడాలంటే మాటలు రావట్లేదు. చెప్పావుగా బ్రో, అట్టనే చేద్దాం బ్రో. సాయి బ్రో, మన వాళ్ళకి కూడా ఉంటే లైవ్ స్క్రీనింగ్ పెట్టు బ్రో.
నెట్ ఆన్ చేయను.
నీకు నెట్ దేనికిరా? ఇక లెగితే ఫ్రీ ఫైర్ ఆడతావు, రూమ్ ఆడదాం ఎవరితో ఆడరా అంటేనే ఆడు.
నాకు రాదుగా.
ఓకే బ్రో, సిగ్గుపడకుండా చేస్తాంలే బ్రో లైవ్. అరే.
ఏ, నేను ఫ్రీ ఫైర్లో బాటు కానీ నాకు అంత రాదు.
మనోడు చూడండి ఫ్రెండ్స్, హాట్స్పాట్ ఆన్ చేసి ఫ్రీ ఫైర్ గొడ్డలు చించాలని చెబుతున్నాడు. చించేది ఏందో ఏమో కానీ. మనమైతే ఇంకా ఆడికి వెళ్ళి కూర్చుందాం పండ్రు బాబు.
అన్నా.
ఓయ్.
ఆపేరాదు లైవ్.
నువ్వు పడిపోవాలిరా, కళ్ళు తిరిగి పడిపోవాలిరా.
అట్టయితే నేనేం ఉంటా, నువ్వు వెళ్ళి తిరిగి రాపో.
నేను అదిగో అక్కడికి వెళ్ళి కూర్చుంటా. ఆడికి వెళ్ళి కూర్చొని కొద్దిసేపు ఆడ కూర్చొని ఏదో ఒకటి మన వాళ్ళ కోసం కాలక్షేపం. బ్రో, సాయి బ్రోని అయితే మనం గుర్తుంచుకోవాలి బ్రో. అయితే లైవ్లో ఎంతసేపు ఏదో ఒకటి మెసేజ్ పెట్టాడంటే సాయి బ్రోని మనం గుర్తుంచుకోవాలి. ఆ సాయి బ్రోని.
ఇంచుకో, బాగా ఇంచుకో అన్న.
వావ్, అరే ఈడు మొత్తానికి మనోడేరా ఎవరో. మొత్తానికి ఈడు నెల్లూరు అని చదువుతున్నాడు కానీ ఈడు దగ్గరలో. ఇదిగో మనోడు మొత్తానికి మన దగ్గరోడే. నా పేరు కూడా చెప్పాడంటే ఈడు ఏడో చూసినట్టుంది. సమాధుల దగ్గరకు అయితే వచ్చాం ఫ్రెండ్స్. రే, తెలుగులో ఉన్నదాన్ని చదువురా. జ్ఞాపకార్థం ఎక్కురితే సర్లే, ఎక్కురితే అని చదివాం మనం. పేర్లు అయితే పోయినాయి.
అన్న, వద్దు, కూర్చో అన్నా, కూర్చో అన్న.
కూర్చో ప్రశాంతంగా కాసేపు అంటున్నాడు.
కూర్చో.
కూర్చోను. ఇంకా అయితే కొద్దిసేపు ప్రశాంతంగా కూర్చుందాం. వాడు చెప్పినట్టు పాపం ఎవడో దగ్గరోడేరా ఎవరో.
నువ్వు లైవ్ తీ అన్నా.
నిన్ను కాదులేరు, నేను నాకు ఒరే నాకెళ్ళి లేరా.
ఇంకా ఆపన్నా. అబ్బా.
ఏదైనా పాట పాడరు చక్రి.
వద్దులే.
పాట నాకెళ్ళి ఉంది కెమెరా, నాకెళ్ళి ఉంది.
నా చూపి. ఎవరికి వెళ్ళింది?
నాకెళ్ళి ఉంది.
ఎవరికి వెళ్ళింది? తిక్కలు ఉన్నా నేను.
అదిగో చూడు మొహం.
నాకెళ్ళి కెమెరా పెట్టు నువ్వు, అది తిప్పుకో.
లేదు తమ్ముడు, నేను కర్ణాటకలో ఉన్నాను.
ఈ సాయి ఎవరు బ్రో? అర్థం కావట్లేదు బ్రో. మీరు సరిగ్గా క్లారిటీ చెప్పండి. పల్లపాడా లేకపోతే ఎక్కడ మీరు చెప్పండి బ్రో. సాయి బ్రో, ఇంతసేపు ఉన్నావంటే నీకు ఏయ్.
నేను లైవ్ కడతా.
రే కాపీ రైట్ వచ్చినా సరే నువ్వు పాడాల్సిందేరా.
ఉంది.
కాపీ రైట్ వచ్చినా సరే, నా ఛానల్ పోయినా సరే నువ్వు పాట పాడరా చక్రి. రే మర్చిపోయాను, కళ్ళు తిరిగి పడిపోయి అలా ఎండగా ఉంది, పనుకో పనుకోరా. ఏయ్ ఇట్రారా ఇట్రా. రే పనుకోరా, రే పనుకో, నిద్రపో.
నా ఫోన్.
పడిపోరు నువ్వు, పడిపో, ఎమర్జెంటీకి పడిపో. రే నువ్వు పడిపోరా.
రోడ్డుకి వెళ్ళి పెట్టిన కెమెరా.
ఇప్పుడు నీకెళ్ళి తిప్పేలేరా.
ఇప్పుడు. ఇప్పుడు నాకు వెళ్ళి తిప్పు. నేను కట్టాను.
కట్టేయటం అయితే జరగదు. సేపు అయితే ప్రశాంతంగా నిద్రపోదాం. ఎందుకు ఇప్పుడు దాకా లైవ్లో మాట్లాడతాను, గొడ్డలు దించుతాను అన్నాడు ఫ్రెండ్స్. ఇప్పుడేమో ఇక్కడికి వచ్చినాకేమో గొడ్డలు కదా, బాటిల్ మూత కూడా తీయట్లేదు. ఫ్రెండ్ లైవ్లో ఎవరు లేరు చూడు, ఏమైద్ది? ప్రశాంతంగా చూడు లైవ్, ఏమైద్ది? కూసేపు అట్టట్టు ఉందాం, ఏమైద్ది? అది వెళ్తుంది, అందమైన అమ్మాయి వెళ్తుంది ఫ్రెండ్స్, మీకోసం చూపించలే. అయ్యా వాళ్ళు అయ్యా
వాడు మనకి లేదు.
అయ్యా అయ్యా విన్నారయ్యా, అయ్యా వాళ్ళు విన్నారయ్యా, వచ్చారంటే ఈ చక్రీ కానీ బద్దలు బద్దలు కొడతారయ్యా. అయ్యా అమ్మాయి అందంగా ఉందని చెప్పాను ఫ్రెండ్స్, వాళ్ళు ఏడికెళ్ళి వస్తున్నారు, ఏందో అర్థం కాల. అన్నం తిన్నాం బ్రో. చికెను ఏందిరది? చికెన్
చికెన్ అనా పకోడీ, చికెన్ పకోడీ.
చికెన్ పకోడీ, చికెన్ పలావ్ ఇలా అయితే అన్నీ తిన్నాం ఫ్రెండ్స్, మా చుట్టాలు వచ్చారు కాబట్టి.
అన్న.
హోల్డ్ చేస్తున్నారు, అర్థమైంది. ఆగురా, మెసేజ్ చూద్దాం. చూపించు పిల్లోడికి, వాడికి చూపించు. అరే నిన్ను చూపించమంటున్నారా?
ఏం చూపించమంటున్నాడు?
అరే నీ బొజ్జంట చూపి వాడికి.
వాడు వాడు.
మనోడే, మన ఫ్రెండ్ మన. అరే తగిలిద్ది, తగిలితే ఏం లేదు. ఏదో ఒకసారి పొట్ట పైకి ఎత్తే. ఏం కాదులే, మనోళ్ళేరా, పాపులర్ అవరా నువ్వు. అరే.
నాకు అన్న నువ్వు చింపుతున్నావు.
అరే అరే అనరా, పైకి అనరా పాపం వాళ్ళు సరదా పడ. సరే ఆ స్తంభం వెనకమాలను, ఆ స్తంభం వెనకమాల సరిగ్గా చూపి వాళ్ళు.
నేను అన్న ఫోన్ నేను పోతా.
అరే అట్ట సరే అంతేలే చక్రి, పోరా.
లైవ్ పెట్ట మాకన్నా అన్న కట్టే అన్న.
అరే ఆ రోజు మస్తానన్నయ్య లాగోడ తీశాడు చూడు, అన్నయ్య రా, అన్నయ్య అనుకుంటారా? అరే అవ్వ.
నేను పోతున్నా.
రే పోబాకు చక్రి, ఇదిగో చక్రి అని అడుగుతున్నాడు, నిన్నే అడుగుతున్నాడు సాయి బ్రో. అరే చక్రి లైవ్ ఆపేసా, ఇదిగో లైవ్ ఆపేసలేరా. అరే అది పోతే ఇంకంతే ఉంటుంది, సరే పోయినట్టే ఉంటుంది. అబ్బా బ్లడ్ కూడా వస్తుందిరా నీ వల్ల. సరే ఆపేసేలేరా, ఫ్రీ ఫైర్ ఆడుకుందా, ఫ్రీ ఫైర్ లైవ్ అన్నా పెట్టుకుందా. ఇప్పుడు ఈ మొత్తం సాయి బ్రో.
అన్న ఫోన్.
అరే ఆపేశారా? సరే ఆపేసేలేరా.